ఎంతో సమర్థవంతమైనటువంటి అధికారి, భారతదేశ ప్రతిష్టాత్మకమైనటువంటి త్రివిధ దళ అధిపతి మరి రావత్ గారు ఇవాళ నిన్న జరిగినటువంటి ఘోర ప్రమాదంలో దురదృష్టవశాత్తు మరణించారు. ఆయనతో పాటు ఆయన సతీమణి మరియు నిబద్ధత కలిగినటువంటి అధికారులు కొంతమంది మరణించడం జరిగింది. ఇది చాలా దురదృష్టం. ఎంతోమందికి ఆయన ఇన్స్పిరేషను, సమర్థవంతమైనటువంటి పోరాట పటిమ కలిగిన కలిగినటువంటి సోల్జర్. ఆయనకి నా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తున్నాను. జోహార్ రావత్, జోహార్ రావత్, జోహార్ రావత్.